హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికి మరొక మంచి విషయం. సక్సెస్, ఫెయిల్యూర్ ఈ రెండు మనం సర్వసాధారణంగా వినేటువంటి విషయాలు. సక్సెస్ అయినా ఫెయిల్యూర్స్ అయినా జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా సహజంగా ఎదుర్కొనేటువంటి అంశాలే. కానీ సక్సెస్ అయినా కానీ ఫెయిల్యూర్ అయినా కానీ ఎదుర్కొన్నాము అని అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. సక్సెస్ ఎస్ పొంగిపోతారు, ఫెయిల్యూర్ అనగానే కుంగిపోతారు. ఎందుకు ఈ విధంగా జరుగుతోంది? మన దగ్గర ఎంతో డబ్బు ఉంది, మన దగ్గర ఎంతో జ్ఞానం ఉన్నది, మన దగ్గర ఎంతో నైపుణ్యత ఉన్నది, ఉపయోగం లేదండి. కానీ మన యొక్క మేధకి పదును ఎంత ఉన్నప్పటికీ కూడా అది సక్సెస్ రూపంలో బయటికి రావాలి అని అంటే దానికి ఒకటే ఒక మంత్రం. అదే సందర్భంలో ఫెయిల్యూర్స్ ఎదుర్కొనేటువంటి వ్యక్తులు కూడా సక్సెస్ను పొందాలంటే కూడా ఒకే ఒక మంత్రం, అది డిసిప్లిన్, క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ అనేటువంటి పరిధిని దాటినటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఫెయిల్యూర్స్ ఎదుర్కోక తప్పదు. ఇవాళ సమాజంలో ఎందరెందరో సక్సెస్ఫుల్ పర్సనాలిటీస్ని చూస్తున్నాం. గతంలో కూడా ఎందెందరో సక్సెస్ఫుల్ పర్సనాలిటీని మనం గమనించాం. వాళ్ళ యొక్క సక్సెస్కి ఒక మహిమాన్విత శక్తి ఒకే ఒకటి డిసిప్లిన్, క్రమశిక్షణ. మన యొక్క మేధని క్రమశిక్షణతో ప్రాధాన్యల రూపాన్ని కల్పిస్తూ అడుగులు ముందు కలిపితే సక్సెస్ కాక ఫెయిల్యూర్స్ ఎందుకు వస్తాయి? చాలామంది చాలా సందర్భాల్లో వితండవాదం కూడా చేస్తూ ఉంటారు. నాకు కాక ఇంకెవరికి వస్తుంది సక్సెస్, నా దగ్గర అంత ఉంది, నా దగ్గర ఎంత ఉందని. ఏమి ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఎనిమిదిన్నరకి ట్రైను, మనం ఎనిమిది ఇరవైకి బయలుదేరాం. ట్రైను మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినేషన్కి సగం కూడా సగం దూరం దాటే వెళ్ళిపోతుంది. ఉపయోగం ఏమిటి? మన దగ్గర జెట్ స్పీడ్లో వెళ్ళేటువంటి స్కూటర్ ఉండనివ్వండి, కారు ఉండనివ్వండి.
అంటే ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. నా దగ్గర బ్రహ్మాండమైన నాలెడ్జ్ ఉంది, నేను ఎగ్జామినేషన్స్లో బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యా, లేకపోతే ఇంటర్వ్యూకి సంబంధించి బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యా, వ్యాపారానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ నాకు కాక ఇంకెవరు కొన్నది, రాజకీయాల్లో నేను ఏది మాట్లాడితే అదే ఓకే అనేటువంటి పద్ధతుల్లో కూడా కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. ఇవి ఏవి కూడా క్రమశిక్షణ ముందర తల వంచాల్సిందే. క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే జీవితంలో ఎదిగి సభ్య సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా మనుగడ సాగించేటువంటి అవకాశం ఎంతైనా ఉంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ప్రతిదీ ఒక ప్రయారిటీ బేస్, ప్రతిదీ ఆ ప్రయారిటీని క్రమశిక్షణ రూపంలో కనుక అమలు పరిచినట్లయితే ఖచ్చితంగా ప్రతి వారు కూడా ఎటువంటి ఒత్తిడి లేకుండా, ఎటువంటి ఆందోళన లేకుండా, ఎటువంటి భయం బెరుకు లేకుండా అడుగులు ముందుకు కదిపేటువంటి అవకాశం ముఖ్యాది ముఖ్యంగానండి నేటి విద్యార్థులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది, నేటి యువత ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఒకే ఒకటి, క్రమశిక్షణాయుతమైనటువంటి జీవన విధానాన్ని ఎవరైతే పెంపొందించుకుంటారో వారు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం ఎప్పుడూ కూడా ఉండదు. ఇది మనసులో బలంగా నాటుకోవటమే కాకుండా డిసిప్లైన్ అనేది జీవితంలో ఒక భాగంగా మలుచుకుంటూ విజయాలను అందుకునేటువంటి ప్రయత్నాల్ని మనం చేద్దాం. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.